జూపిటర్ అంటే గురుగ్రహం మిగిలిన అన్ని గ్రహాలను కలిపిన కూడా వాటికన్నా పెద్దగా ఉంటుంది. అంతేకాదు, గురుగ్రహంలో ఒక 1300 భూములను సరిపేటవచ్చు. కాని అంత పెద్ద గ్రహమైన సరే దానిమీద మనం నిలబడలేం. ఎందుకంటే అది ఒక పెద్ద గ్యాస్ బాల్. జూపిటర్ మీద మనం నిలబడటానికి ల్యాండేమీ ఉండదు. అక్కడ మొత్తం హైడ్రోజన్, హీలియం, మిథేన్, అమ్మోనియా ఇలా మొత్తం గ్యాస్లతో నిండిపోయి ఉంటుంది. కానీ లోపల వాతావరణం మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. ఇంకా కిందికి లోపలికి వెళ్తే లిక్విడ్ మెటాలిక్ హైడ్రోజన్ ఉంటుంది. దాని లోపల కోర్ ఉండవచ్చని అంచనా. జూపిటర్ మీద ఒక రెడ్ కలర్లో ఒక పెద్ద మచ్చ కనపడుతుంది. అది అక్కడ ఏర్పడిన ఒక తుఫాన్. ఆ తుఫాన్ సుమారు 400 సంవత్సరాల నుండి అలా తిరుగుతూనే ఉంది. ఆ తుఫాన్ పరిమాణము మన భూమి కన్నా 2 రెట్లు పెద్దగా ఉంటుంది. జూపిటర్కి నాసా ప్రకారం 95 ఉపగ్రహాలు ఉన్నాయి. ఇది కేవలం 10 గంటల్లో ఒకరోజు పూర్తవుతుంది. కాని సూర్యుని చుట్టూ తిరగడానికి 4300 రోజుల సమయం పడుతుంది.